నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఏపీ తెలంగాణలో 90% ప్రాజెక్టులు తెదేపా చేపట్టినవే అని సీఎం చంద్రబాబు. మన్మోహన్ కు భారతరత్న ఇవ్వాలి, సీఎం రేవంత్ రెడ్డి. రైతు సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని కాకాని గోవర్ధన్ రెడ్డి. తొలి సెంచరీ వేళ నితీష్ కుమార్ రెడ్డి స్వగ్రామంలో సంబరాలు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ తెలంగాణలో 90% ప్రాజెక్టులు తెదేపా చేపట్టినవే అని సీఎం చంద్రబాబు తెలిపారు. తెలుగు గంగా ప్రాజెక్టుపై ఇందిరాగాంధీ సమక్షంలో ఒప్పందం జరిగిందన్నారు. సచివాలయంలో సీఎం మాట్లాడుతూ నాడు శ్రీశైలం నుంచి కెనాల్ ద్వారా తెలుగు గంగా నీళ్లివ్వడానికి ఎన్టీఆర్ సిద్ధమన్నారు. రాయలసీమకు నీళ్లు తీసుకొచ్చారు. దాదాపు అన్ని ప్రాజెక్టులు తెదేపా హయాంలోనే చేపట్టాం. వెలిగొండ, తోటపల్లి ప్రాజెక్టులు నేనే ప్రారంభించా. నీళ్లు ఇవ్వగలిగితే రాయలసీమ రతనాల సీమ అవుతుంది అని చంద్రబాబు అన్నారు.
మేము 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. అందులో కూడా వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. టాప్ 10 ప్రిన్సిపల్స్లో వాటర్ సెక్యూరిటీ అనేది one of the important principle. ఈరోజు చరిత్రలో మనం ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, తెలుగుదేశం పార్టీ వచ్చే వరకు మాటలతోనే సాగాయి తప్ప ఎప్పుడు కూడా యథార్థంగా నీళ్లు ఇవ్వాలని ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు. First time Telugu Ganga project NT Rama Rao గారు ఆ రోజు నీళ్లు ఇవ్వాలి తమిళనాడుకు అందరూ చెప్పిన తర్వాత మూడు రాష్ట్రాల 3 5 టీఎంసీ నీళ్లు ఇవ్వాలని ఆంధ్ర, కర్ణాటక, అప్పుడు సమైక్యాంధ్ర, మహారాష్ట్ర ముగ్గురు ఇవ్వాలంటే ఇందిరాగాంధీ సమక్షంలో ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్పింది, శ్రీశైలం నుంచి నీళ్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలుగు గంగ ద్వారా, అయితే కండిషన్ మాత్రం అండర్ గ్రౌండ్ పైపు కాదు, కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తామని. అక్కడి నుంచి రాయలసీమలో ఫస్ట్ టైం తెలుగు గంగ ద్వారా నీళ్లు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
మేము 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. అందులో కూడా వాటర్ సెక్యూరిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. టాప్ 10 ప్రిన్సిపల్స్లో వాటర్ సెక్యూరిటీ అనేది వన్ ఆఫ్ the important principle. ఈరోజు చరిత్రలో మనం ఒకసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, తెలుగుదేశం పార్టీ వచ్చే వరకు మాటలతోనే సాగాయి తప్ప ఎప్పుడు కూడా యథార్థంగా నీళ్లు ఇవ్వాలని ఎవరు ఆలోచించిన దాఖలాలు లేవు. First time Telugu Ganga project NT Ramarao గారు ఆ రోజు నీళ్లు ఇవ్వాలి తమిళనాడుకు అందరూ చెప్పిన తర్వాత మూడు రాష్ట్రాలు 3 5 టీఎంసీ నీళ్లు ఇవ్వాలని, ఆంధ్ర, కర్ణాటక, అప్పుడు సమైక్యాంధ్ర, మహారాష్ట్ర ముగ్గురు ఇవ్వాలంటే ఇందిరా
దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. మన్మోహన్ మృతి నేపథ్యంలో తెలంగాణ శాసనసభ ప్రత్యేక సమావేశంలో ఆయన సంతాప తీర్మానం ప్రవేశపెట్టి మాట్లాడారు.
తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది. అధ్యక్ష, ఈరోజు ఈ దేశ యువకులకు అందరికీ కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆదర్శము. వారి ఆదర్శాలను తీసుకొని వారి మేధోశక్తిని మన యువత అందిపుచ్చుకొని వారిచ్చిన అవకాశాలను మనం ఈరోజు ప్రపంచానికి సేవలను అందించే, ప్రపంచాన్నే శాసించే స్థాయికి ఈరోజు మన దేశం ఆర్థికంగా నిలబడ్డది అధ్యక్ష. ఆర్థికంగా, రాజకీయంగా, సాంకేతికంగా ఈరోజు అన్ని రకాలుగా ఈ దేశం బలపడ్డది. ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతున్నదంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సేవలు ఎన్నో ఈ దేశానికి ఉపయోగపడ్డాయి అధ్యక్ష. అలాంటి గొప్ప నాయకుడిని కోల్పోయిన సందర్భంగా ఈరోజు తెలంగాణ శాసనసభ తమరి నాయకత్వంలో ఒకరోజు సమావేశాలను ఏర్పాటు చేసి రాజకీయాలకు అతీతంగా ఎన్ని విషయాలలో మనకు భిన్న అభిప్రాయాలు ఉన్నా ఈ దేశంలో ఉండే 140 కోట్ల ప్రజలకు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు, కమ్యూనిస్టుల నుంచి ఈరోజు మిగతా రాజకీయ పార్టీల వరకు ఎవరిని తీసుకున్నా ఈరోజు మన్మోహన్ సింగ్ గారి పట్ల ఏకాభిప్రాయమే వ్యక్తం చేయాల్సిన సందర్భం అధ్యక్ష. అందుకే మీ అందరి తరఫున సభలో అందరి సభ్యుల సంపూర్ణ సహకారంతో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇచ్చి వారి గౌరవాన్ని ఏ పదవులైనా ఏ హోదాలైనా వాటికే వన్నె తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ గారు. అందుకే ఈరోజు వారికి భారతరత్న ఇవ్వాలని తమరి ముందు ఈ సభలో సభ్యులందరి ఆమోదం కోరుతూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన. ఇదే కాకుండా ఆర్థికవేత్తగా ఆర్థిక విధానాలను ముందుకు తీసుకొచ్చిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధానమంత్రిగా.
టీమిండియా క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి స్వగ్రామం విశాఖ జిల్లా తుంగ్లాంలో సంబరాలు అంబరాన్నంటాయి. నితీష్ తన తొలి సెంచరీ చేయడంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. నితీష్ కుమార్ రెడ్డి పెదనాన్న 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవర్ధన్ రెడ్డి నానమ్మ కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. తుంగ్లాం గ్రామ యువత తీన్మార్ డప్పులతో బాణసంచ కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఆసీస్పై నితీష్ సెంచరీ చేయడం సంతోషంగా ఉందని ఆయన పెదనాన్న కాకి గోవర్ధన్ రెడ్డి గోవిందరెడ్డి అన్నారు.
తుంగలాం గ్రామంలో గ్రామానికి గర్వించదగిన రోజు.
నితీష్ రెడ్డి ఆస్ట్రేలియాలో ఉన్నందున నితీష్ రెడ్డి మా అమ్మగారు నాన్నమ్మ గారికి ఆస్ట్రేలియాలో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో కాకి నితీష్ కుమార్ రెడ్డి తెలుగు క్రికెటరు, యువ క్రికెటరు, తుంగలాం గ్రామానికి చెందిన మా తమ్ముడు కాకి ముత్యాల రెడ్డి మానస దంపతులకు పుట్టిన రెండో కుర్రోడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో అతని కోరికను మన్నించి తల్లిదండ్రులు త్యాగం చేసి అతన్ని క్రికెట్లో తర్ఫీదు ఇప్పించి క్రికెట్ కోసం తన ఉద్యోగాన్ని కూడా.
రాష్ట్రంలో వ్యవసాయ రంగం సంక్షోభంలో కూరుకుపోయిందని, రైతు సమస్యల పరిష్కారంలో కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆక్షేపించారు. కూటమి ప్రభుత్వం రైతులకు శాపంలా మారిందన్న ఆయన రాష్ట్రంలో రైతు ఆత్మహత్యల పరంపర కొనసాగుతుందని ఆవేదన చెందారు. ఇప్పటి వరకు 95 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని అధికారంగా చెబుతున్నా అనధికారికంగా ఆ సంఖ్య 150కి పైగానే ఉంటుందని వెల్లడించారు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా రైతులకు ఇబ్బందులు తప్పడం లేదని ఆయన గుర్తు చేశారు. నెల్లూరులో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదివారం మీడియాతో మాట్లాడారు.
ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడో చంద్రబాబు నాయుడు గారు, వాటిని వీటిని కూడా అమలు చేయకుండా రైతులను అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ వ్యవసాయాన్ని సంక్షోభంలోకి నెట్టివేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. ఈరోజు దాదాపుగా వ్యవసాయం అనేటువంటిది సంక్షోభంలో కూరుకుపోయింది. రైతు అనేటువంటి వాడు అన్నదాత అప్పుల పాలయ్యాడు. పండించుకోవడానికి అనేక రకాలైనటువంటి సమస్యలు వెంటాడుతున్నాయి.
సూపర్ 6లో ఉన్నటువంటి పెట్టుబడి సాయం అయితే ఈరోజు రైతులకు అందించలేదు. ఇటువంటి నేపథ్యంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ చివరికి ఏదో ఒక విధంగా పండించుకున్నటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర లేకపోవడంతో గత్యంతరం లేక మరో మార్గం లేక రైతులు ఆత్మహత్యల వైపు మొగ్గు చూపించడం అనేటువంటిది ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి పరిణామం. అనేక రకాలైనటువంటి సమస్యలు రైతులను వెంటాడుతున్నాయి. వరదలు ఒక పక్క వస్తున్నాయి, భారీ వర్షాలు ఒక పక్క చూస్తున్నాం, మరొక పక్క వర్షాభావ పరిస్థితుల్లో కొన్ని ప్రాంతాలు కరువుతో ఈరోజు అలమటించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటికి సంబంధించి ఏదైతే ఉపశమనం కలిగించడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఏదైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా ప్రవేశపెట్టాడు. పెట్టుబడి సహాయం కావచ్చు, ఆ రోజు దాన్ని వైఎస్ఆర్ రైతు భరోసా అన్నాం. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు పెట్టాడు. బీమా పరిహారం కావచ్చు, బీమాకు సంబంధించినటువంటి ప్రీమియం చెల్లించడం, ఆ బీమాకు సంబంధించినటువంటి పరిహారాన్ని రాబట్టి రైతులకు చెల్లింపులు చేపట్టడం, అదేవిధంగా కరువు సహాయం కావచ్చు. ఇవి ఏవి కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో అందించాలనేటువంటి ఆలోచన కానీ అందించాలనేటువంటి తాపత్రయం కానీ ఎక్కడ రైతులను పట్టించుకోవాలనేటువంటిది కనిపించడం లేదు. దీనికి ఈరోజు పరాకాష్ఠ ఏమిటి అంటే వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి నిన్న నాగేంద్ర వాణి అనేటువంటి రైతు దంపతులు
అల్లు అర్జున్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని AP deputy CM Pawan Kalyan ప్రశంసించడాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ తప్పుపట్టారు. పవన్ కళ్యాణ్ కు రేవంత్ రెడ్డిలో ఏం మంచి కనిపించిందని ప్రశ్నించారు. పవన్ కు రేవంత్ రెడ్డి ఏ కోణంలో మంచిగా కనిపించారు? 6 గ్యారంటీలు అమలు చేయనందుకు రేవంత్ రెడ్డి మంచిగా కనిపించాడా? పవన్ కళ్యాణ్ కు ఎవరైనా చెవిలో చెప్పారేమో అని సంజయ్ విమర్శలు చేశారు.
అన్న ఒకటి మీ ఎన్డీఏ నేత ఏపీ డిప్యూటీ సీఎం ఈరోజు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడు అనే విషయం మాట్లాడారు.
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప ఉంటుంది, ఏంటో గొప్ప ఉంటుంది మరి నాకే తెలియదు. రోజులే నువ్వు ఎప్పుడు తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి. అంటే ఆయనకు 6 గ్యారెంటీలు ఇచ్చిన తెలిసింది వాళ్ళ పాపం. 2500 రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే 15 రూపాయలు భరోసా ఇచ్చారు, 12 రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు, లేకుంటే 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, 4,000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే అయిపోయారు కావచ్చు ఆయనకి. ఏమన్నా
అంటే రేవంత్ రెడ్డి గారు అన్న ఒకటి మీ ఎన్డీఏ నేత ఏపీ డిప్యూటీ సీఎం ఈరోజు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడు అనే విషయం మాట్లాడారు.
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప ఉంటుంది, ఏంటో గొప్ప ఉంటుంది మరి నాకే తెలియదు. రోజులే నువ్వు ఎప్పుడు తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి. అంటే ఆయనకు 6 గ్యారెంటీలు ఇచ్చిన తెలిసింది వాళ్ళ పాపం. 2500 రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే 15 రూపాయలు భరోసా ఇచ్చారు, 12 రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు, లేకుంటే 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, 4,000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే చెప్పారు కావచ్చు ఆయనకి ఏమన్నా.
మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెండ్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో కలిసి బంజారాహిల్స్లోని సత్య నాదెండ్ల నివాసానికి చేరుకున్న సీఎం ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. స్కిల్ యూనివర్సిటీ గురించి ఆయనతో చర్చించినట్లు సమాచారం. సినిమా పాటల విషయంలో పోకడ మారాల్సిన అవసరం ఉందని సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ అభిప్రాయపడ్డారు. విజయవాడలో జరిగిన 6వ ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన ప్రసంగించారు. ప్రేమ గురించి తప్ప ఇతర పాటల సినిమాల్లో ఉండట్లేదని అసంతృప్తిని వ్యక్తం చేశారు. సినిమాల కోసం కాకుండా అప్పుడప్పుడు తన సంతృప్తి కోసం కొన్ని పాటలు రాసుకుంటారని చెప్పారు.
ఎన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంతా సీరగట్టింది, సీరాలో సందామామ ఎవ్వరమ్మా, ఆ గుమ్మ సీతమ్మ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె సెట్టు, సిరిమల్లె సెట్టేమో ఇరగా బూసింది, కొమ్మ కదలకుండ కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు జుట్టండి, కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి, రానే వచ్చాడో యమ్మ ఆరామయ్యా, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా. సభ సరస్వతికి నమస్కారం. ఈ పాటతో ఎందుకు మొదలుపెట్టానంటే, సాహిత్యం రాసే ప్రేరణ ఇచ్చిన ఆ ప్రకృతి గోదావరి తీరమే. ఇందులో ఏ కువలోన గోదావరి ఎరుపెక్కింది అన్న పంక్తిలో ఆ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం దొడ్డిపట్ల గ్రామంలో పక్కన ప్రవహిస్తున్న వశిష్ఠ గోదావరి, ఆ గోదావరి తల్లి పాదాలకి నమస్కరించడానికి ఈ పాటతో మొదలుపెట్టాను. యాదృచ్ఛికంగా ఆది కావ్యం కూడా గోదావరి ఒడ్డునే మొదలైంది. అయితే అప్పటి నుంచి అభివృద్ధి చెందుతూ వస్తున్న ఈ తెలుగు భాషకి కాస్త ఆంగ్లేయుల పాలన ప్రభావం అవ్వచ్చు, తరువాత వాళ్ళని బౌద్ధికంగా మనం వదిలేసిన వాళ్ళ పట్ల మనకున్న బానిసత్వాన్ని మానసికంగా వదలలేకపోవడం వల్ల కావచ్చు, ఒక స్థాయి తర్వాత భాష పరిధి పెరగడం ఆగిపోయింది. ఆ తరువాత సినిమా పాట మాత్రమే సాహిత్యానికి ముఖద్వారం అవుతున్న ఈ రోజుల్లో ఆ సినిమా పాట ఏమో పామర పండిత జనరంజకంగా ఉండాలి. ముఖ్యంగా పండిత జనరంజకంగా లేకపోయినా పామర జనరంజకంగా ఉంటేనే
జనసేన పార్టీలో చేరికపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం క్లారిటీ ఇచ్చారు. పీకలేకపోయినా పవన్ పార్టీలో చేరతానా, నా కొడుక్కి బాగోలేకపోవడం వల్లే వైసీపీకి దూరంగా ఉన్నా అని ఇవాళ తెలిపారు. ఇన్ఛార్జ్ పదవిని కూడా జగన్ పీకేయడంతో సీతారాం జనసేనలోకి వెళ్లేందుకు చర్చలు జరిపారని ప్రచారం సాగుతుంది. ఈ క్రమంలో సీతారాం బొత్స ఆయన కుమారుని పరామర్శించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా బొత్స ఆయనను బుజ్జగించినట్లుగా తెలుస్తుంది.
బయట ప్రచారం జరుగుతుంది, ఏదో పవన్ కళ్యాణ్ టచ్ లోకి వెళ్ళారంటూ, అలాంటి ఏంటి సార్ ఏమైనా చెప్తాను?
అవునా? అదే ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిగును. నన్ను అవుతాడయ్యా, వేయకపోయినా పవన్ కళ్యాణ్ వైపు వెళ్తారా ఎవడైనా సరే? సర్లే, దానిదేముంది చెప్పు.
అంటే పార్టీ కార్యక్రమంలో కొంత దూరంగా ఉంటున్నారు అని.
ఎవరు దూరం? నేను ఎందుకు ఈ మధ్యకాలంలో ఉన్నాను? నీకు in spite of knowing very well it seems not correct. ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, 45 రోజులు ఉన్నాను. దాన్ని కూడా మీరు భూతద్దాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అన్నటువంటిది it's not correct, it's not fair on the part of media. అది నేను అంటున్నాను.
Thank you.
విజయవాడలో నూతన సంవత్సరానికి సంబంధించి బహిరంగ ప్రదేశాల్లో వేడుకలు జరుపుకోవడానికి ఎటువంటి అనుమతి లేదని Vijayawada central zone assistant commissioner of police Damodar తెలిపారు. సోమవారం విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఫ్లైఓవర్ల పైన కూడా అర్ధరాత్రి సమయంలో రాకపోకలు పూర్తిగా నిషేధిస్తున్నట్లు తెలిపారు.
2024 ఇయర్ ముగింపు జరుగుతుంది. అదేవిధంగా జనవరి 1 2025 రాబోతుంది. దాంట్లో భాగంగా మా యొక్క సెంట్రల్ డివిజన్లో మరి విజయవాడ ప్రజలందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం అందరికీ మంచి కలుగజేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో బెంజ్ సర్కిల్ నుంచి చెక్ పోస్ట్ వరకు, అదేవిధంగా బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి రామవరప్పాడు రింగు, రామవరప్పాడు రింగ్ నుంచి మన నిడమనూరు విలేజ్ జంక్షన్ వరకు, అదేవిధంగా Guru Nanak colony road, one tank club road, Machavaram లిమిట్స్లో బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మన ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వరకు, అదేవిధంగా వేలూరు రోడ్డు, తర్వాత మన పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు, ఈ విధంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నూతన సంవత్సర శుభాకాంక్షలు మంచిగా జరుపుకోవాలనే తప్ప బండ్ల మీద, మోటార్ సైకిల్ మీద ఓవర్ స్పీడ్కి వెళ్ళటం, రైడింగ్ చేయటం, బాగా డ్రంకెన్ బాగా తాగేసి రోడ్ల మీద తిరగటం, అవతల పక్క వ్యక్తులకి అశాంతిని అసౌకర్యాన్ని కలుగజేయకుండా నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకోవచ్చు.
వచ్చేస్తాను సార్, బయటికి పోతున్నాను సార్. అలాగే వచ్చేస్తున్నాను సార్, వచ్చేస్తాను సార్. దగ్గర సార్ రాశారు, జస్ట్ ప్రొసీడింగ్స్ వచ్చినాయి, వెళ్ళిపోతాను సార్, వచ్చేస్తాను. వెళ్దాం సార్, డైలీకి వస్తాను నేను. అలాగే అలాగే సార్.
అదేవిధంగా రోడ్డు మీద పెట్టేసి కేకులు కట్ చేయటం, ట్రాఫిక్ అంతరాయం కల్పించటం, లేకపోతే బండ్లు సైలెన్స్ తీసి రూట్ అంతా మోగించటం, అలా చేస్తే ఎవరైతే చట్టానికి లోబడి ఉంటారో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. చట్టాన్ని అతిక్రమించి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి లేకపోతే ఓవర్ స్పీడ్గా వెహికల్ నడిపేసి ప్రమాదాలకు గురి కాకుండా ఉండటం కోసం మేము దానికి తగ్గట్టు రాత్రి సిపి గారి ఉత్తర్వుల మేరకు అవసరమైతే డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి అన్ని జంక్షన్స్లో బ్యారికేడింగ్స్ పెట్టి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ.
వీధి విక్రయ వ్యాపారులు అమ్మే ఆహార పదార్థాలు కల్తీ లేని శుచికరమైన ఆహారం అందించాల్సిన బాధ్యత ఉందని కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్రావు జయదేవ్ వీధి వ్యాపారులకు ఉద్దేశించి అన్నారు. ఆదివారం తిరుపతి కలెక్టరేట్లో FSSAI భారత ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, ఏపీ ఆహార భద్రత ప్రమాణాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఆహార భద్రత ప్రమాణాలపై చిరు వ్యాపారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
స్ట్రీట్ ఫుడ్ హబ్స్ లాంటివి ఒక ప్రోగ్రామ్స్ అన్ని మనకి అలాట్ చేసింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసింది. 100 స్ట్రీట్ ఫుడ్ హబ్బుల్ని మొత్తం అంతా దేశం అంతా ఉంచేలా చూసుకోమని చెప్పారు. అందులో ఆంధ్రప్రదేశ్కి మనకి మూడు సెలెక్ట్ చేసుకున్నాం యాక్చువల్గా. కడప వచ్చేసి ఒకటి, తిరుపతి వచ్చేసి, విశాఖపట్నం, విజయవాడ, 4 అలాట్ చేశారు యాక్చువల్గా. ఈ నాలుగిట్లో కూడా సో చాలా ఇంపార్టెన్స్ ఏంటంటే ఫుడ్ సేఫ్టీ యొక్క రిక్వైర్మెంట్స్ తెలుసుకోవటం అండ్ ఆహార భద్రత గురించి తెలుసుకోవటం. ఈ ఆహార భద్రత యొక్క ప్రోగ్రామ్ యొక్క విశిష్టత ఏంటంటే మీరు వచ్చిన వాళ్ళందరికీ బేసిక్ అవగాహన. ఈరోజు మనకి బేసిక్ అవగాహన వస్తుందా లేదా ఆహార భద్రత గురించి వచ్చింది కదా యాక్చువల్గా. సో అలాంటి ఒక ప్రోగ్రామ్ని మనకి ఎంతో విలువైన ప్రోగ్రామ్స్ అన్నిటిని మనకు ఆర్గనైజ్ చేస్తున్నారు యాక్చువల్గా.
साथियों, यह मेरे लिए बड़ी प्रसन्नता की बात है कि मैं आज आपके साथ यहाँ पर भारत के प्रसिद्ध धार्मिक स्थल तिरुपति में इस इंटरेक्शन प्रोग्राम में उपस्थित हूँ। साथियों, इस अमृत काल में हम एक सुरक्षित और अधिक जीवंत खाद्य संस्कृति की दिशा में एक नई पहल की यात्रा की शुरुआत कर रहे हैं। भोजन हमें एकजुट करता है और इसके माध्यम से हम दुनिया से जुड़ने का अनुभव भी करते हैं। भारत में स्ट्रीट फूड एवं स्ट्रीट फूड वेंडर्स हमारी खाद्य संस्कृति का एक अभिन्न एवं अति महत्वपूर्ण हिस्सा है, जो हमारे क्षेत्रीय स्वाद और परंपराओं को दर्शाते हुए विविध स्वादिष्ट विकल्प प्रदान करता है। भारत सरकार के आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कुशल नेतृत्व में देश भर में खाद्य सुरक्षा बढ़ाने के लिए हम सभी प्रतिबद्ध हैं। हमारी सरकार नागरिकों के अच्छे स्वास्थ्य के लिए सुरक्षित और स्वच्छ भोजन तक आसान पहुंच, खाद्य व्यवसाय की स्वच्छता।
కాకినాడ జిల్లాలో సైబర్ నేరాలు అధికంగా జరిగాయని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా వార్షిక నేర గణాంకాలను ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. గతేడాది 1854 కేసులు నమోదు కాగా 8.32 కోట్ల దోపిడీ జరిగిందన్నారు. ఈ ఏడాది 2672 కేసులు నమోదు కాగా 26.87 కోట్ల దోపిడీ జరిగిందని తెలిపారు. సైబర్ నేరాలపై టోల్ ఫ్రీ నంబర్కు ఎక్కువ ఫిర్యాదులు అందాయన్నారు.
So we are towards the end of year 2024. So as a tradition, year ending crime report district police తరపు నుంచి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. So 2024 has been important year.
For the reason we had general elections and assembly elections. So largely peaceful elections 2024లో conduct చేయడం జరిగింది. And after the new government came into power, lot of new initiatives have been taken with respect to use of technology in police. తర్వాత మనం లార్జ్ స్కేల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావడం జరిగింది. తర్వాత డిటెక్షన్ ఆఫ్ క్రైమ్తో పాటు ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ అండ్ కొద్దిగా ప్రిడిక్టివ్ పోలీసింగ్ వైపు అడుగు పెట్టడం జరిగింది. సో కొన్ని స్టాటిస్టిక్స్ మీ ముందు పెడతాను. ఆ తర్వాత ఇనిషియేటివ్స్ మేమేమి తీసుకుంటున్నాము అది పెడతాను. ఆ తర్వాత వే అహెడ్ అంటే రాబోయే సంవత్సరంలో మేము ఏమి దేని మీద కాన్సన్ట్రేట్ చేయబోతున్నాము అది కూడా పెడతాను. ఫస్ట్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ దేని మీద పడుతుందంటే it's about crime against, అంటే క్రైమ్ అగేన్స్ట్ బాడీ అంటే మన hurt cases, murder cases, grievous hurt, simple hurt దానికి చూస్తాము. సో టోటల్ మర్డర్స్ 2023లో 21 జరిగితే ఈసారి 28 జరిగినాయి. సో మనం క్లాసిఫికేషన్ తీసి చూస్తే లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ 2 జరిగితే ఈసారి 6 జరిగినాయి. సెక్షువల్ జెలసీ అంటారు, అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ కావచ్చు, లివింగ్ రిలేషన్షిప్స్ కావచ్చు, అలాంటి మర్డర్స్ లాస్ట్ ఇయర్ 5 జరిగితే 8 ఈ సంవత్సరం జరిగాయి. అలాగే petty dispute, money dispute, grievous disputes, ఆ తర్వాత ప్రాపర్టీ డిస్ప్యూట్ వల్ల అలా చూస్తే ఇలా జరిగాయి. సో టోటల్ 21 మర్డర్స్ 2023లో జరిగితే ఈ సంవత్సరం 28 జరిగినాయి. బట్ ఎక్కడ పెరిగిందంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఈ సెక్షువల్ జెలసీ, ఈ రెండు హెడ్లో పెరిగాయి కాబట్టి అదే మన 7 డిఫరెన్స్ కనిపిస్తాయి. అలాగే attempt to murder case last year 37 కడితే ఈసారి 56 కట్టడం జరిగింది. సో ఎక్కడెక్కడ గొడవలు జరుగుతాయో అక్కడ ఇంపాక్ట్ చూసి ఎక్కడెక్కడ హెడ్ ఇంజురీస్ ఉన్నాయో అక్కడ మనం 307 పెట్టి అక్యూజ్ని రిమాండ్ పెడితే కొద్దిగా డెటరెన్స్ ఉంటుంది. అంటే zero tolerance for hurt cases and zero tolerance for disturbance in law and order. దానివల్ల కొంచెం అటెంప్ట్ టు మర్డర్ కేసెస్లో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.